సభాధ్యక్షులు పాపయ్య సారు, హరీష్ అన్న, సిద్ధారెడ్డి సార్, దేశపతి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి బక్కు వెంకటయ్య, తర్వాత మిత్రులందరికీ శ్రీరాము సత్తయ్య సార్, తిరుపతి రెడ్డి సార్, రసమయి బాలకిషన్ అన్న అందరికీ నమస్కారం. gaddar రచనల్ని ఇంకా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనే లక్ష్యంతో gaddar foundation చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ముందుగా అభినందిస్తూ, నిజానికి gaddar మాటకు కానీ gaddar పాటకు కానీ మరణం అంటూ ఉండదు. ఆయన భౌతికంగా లేకపోయినప్పటికీ ఆయన రచనలు, ఆయన ఈ సమాజానికి అందించినటువంటి దారి, ఆయన చెప్పినటువంటి మార్గం ఎన్నటికీ దానికి మరణం ఉండదు. అది ఎల్లప్పుడూ సజీవంగా ముందరికి నడుస్తూనే ఉంటుంది. ప్రజా సాహిత్యం బతుకున్నన్ని నాళ్ళు, ప్రజా రచనలు బతుకున్న నాళ్ళు gaddar రచనలు, gaddar పాటలు బతికి ఉంటాయి. వాటిని కొత్త తరాలకు అందించే పనిని మాత్రమే ఇప్పుడున్నటువంటి ఫౌండేషన్ చేపడుతుందని భావిస్తూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ఫౌండేషన్ మరొకసారి అభినందిస్తూ మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు.